Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే paramannam అండి. పాలు విరగకుండా అస్సలు ఎంతసేపు అయినా కూడా పాయసం అన్నది చిక్క పడకుండా అలాగే జారుగా ఉండేలాగా మనం పర్ఫెక్ట్గా ఇలా పరమాన్నాన్ని రెడీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం నేను ఒక కప్పు రైస్ని తీసుకున్నానండి. మెజర్మెంట్ కోసం అన్నీ కూడా ఒకే కప్పుతో తీసుకోండి. ఒక కప్పు రైస్ తీసుకొని ఒక స్పూను పెసరపప్పు, ఒక స్పూను సగ్గు బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇవి రెండు వేసుకోవటం వల్ల మనకి paramannam టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసి ఒక అరగంట సేపు నేను నానపెట్టుకున్నాను. ఒకవేళ మీరు నానపెట్టుకున్న టైం లేకపోయినా పర్లేదు, డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నానపెట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే పరమాన్నాన్ని తయారు చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి ఆ బియ్యాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని నాలుగు కప్పులు పాలు అలాగే మూడు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పాలు ఎక్కువ లేకపోతే మూడు కప్పులు పాలు అలాగే నాలుగు కప్పులు వాటర్ అయినా కూడా వేసుకోవచ్చండి. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని దీన్ని ఇలా తిప్పుతూ ఒక పక్కన పెట్టేసుకోండి. ఇవి కొంచెం మరిగే లోపల మనము దీంట్లో కావాల్సిన జీడిపప్పు, బాదం పప్పులు ఇవన్నీ వేయించుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీరు దీంట్లోకి వేసుకోవచ్చండి. కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు కావాలి అనుకుంటే, లేకపోతే ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి మీరు ఇక్కడ ఈ డ్రై నట్స్ అనేది వేసుకోండి. నేను జీడిపప్పు, బాదం పప్పు వేసుకున్నాను. ఇవి వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనకి చక్కగా పాలు మరుగుతూ అన్నం కూడా కొంచెం ఉడికి ఉంటుంది. చూడండి, ఇలా అన్నం అంతా కూడా బాగా మెత్తగా అయిపోవాలి. అన్నం ఎంత బాగా ఉడికిద్దో మనకి పాయసం అన్నది అంత గుజ్జుగా బాగుంటుంది. మనం వన్స్ బెల్లం వేసిన తర్వాత అన్నం అన్నది ఉడకదండి, ముందే మనం ఉడికించేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అన్నం ఉడికితే మనకి పాయసం అన్నది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అన్నం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోవటం అన్నది చాలా ముఖ్యమండి, మర్చిపోకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి ఒకటిన్నర కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుందామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లము అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని దీన్ని ఎక్కువ కదపకుండా జస్ట్ బెల్లాన్ని లోపలికి ఇలా తొయ్యండి చాలు. ఇలా లోపలికి నెట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. అలా పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేస్తే మనకి బెల్లం అన్నది చక్కగా కరిగిపోయి ఉంటుంది. కొంచెం చిన్న ఏదైనా గడ్డలున్నా కూడా మనం తర్వాత ఒక రెండు నిమిషాలు అది కూడా కరిగిపోతుంది. ఇలా బెల్లం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా దీంట్లోకి వేసేసుకొని ఇలా సర్వ్ చేసుకున్నామంటే అస్సలు మనకి ఏమాత్రం కూడా గట్టి పడదండి. ఎంతసేపు ఉన్నా కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. మీరు ఏ కన్సిస్టెన్సీలో అయితే ఇప్పుడు చూస్తున్నారో అలాగే ఉంటుంది. అలాగే మనకి పాలు కూడా అస్సలు విరగవు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ కొలతలతో పర్ఫెక్ట్గా మీకు paramannam అన్నది వచ్చేస్తుంది. ఇంకెందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందన్నది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి.